నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయా లేక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో మొదట నిర్వహిస్తారా అనే ప్రశ్న ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. ప్రభుత్వానికి చెందిన Dedicated Commission నివేదిక ప్రకారం మండలాన్ని యూనిట్గా తీసుకుని సర్పంచ్, ఎంపీటీసీలకు బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. ప్రభుత్వం వచ్చే రెండు రోజుల్లో కలెక్టర్లకు రిపోర్టులు పంపించనుండగా అనంతరం జిల్లాల్లో రిజర్వేషన్లు ఖరారు చేయనున్నాయి. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే గ్యాజెట్ విడుదల చేసి ఆ తర్వాత ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. గత ఏడాది ఫిబ్రవరి ఒకటిన సర్పంచుల పదవీకాలం ముగియగా గ్రామాల్లో ప్రత్యేక అధికారులు పాలన కొనసాగిస్తున్నారు. పదవీకాలం గడువు ఆరు నెలల ముందుగాని, పదవీకాలం ముగిసిన ఆరు నెలల లోపు కానీ ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రక్రియ ఇప్పటికే ఆలస్యం కావడంతో ప్రభుత్వం ఈసారి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు వారం రోజుల్లోనే షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బీసీ రిజర్వేషన్లపై Dedicated Commission తన రిపోర్ట్ను సోమవారం ప్రభుత్వానికి అందజేసింది. ఈ రిపోర్ట్ను కేబినెట్ ఆమోదించి జిల్లాల కలెక్టర్లకు పంపించనుంది. కలెక్టర్ల నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి గ్రామాల వారీగా వార్డులకు, మండలాల వారీగా సర్పంచులకు, ఎంపీటీసీల స్థానాలకు, జిల్లాల వారీగా ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. అనంతరం దాన్ని పంచాయతీరాజ్ శాఖకు పంపుతారు. ఈ ప్రాసెస్ పూర్తవ్వగానే రిజర్వేషన్లపై గ్యాజెట్ విడుదలవుతుంది. ఆ తర్వాత గ్యాజెట్లు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కు పంపిస్తే వెనువెంటనే స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. కాగా ఈ ప్రక్రియ అంతా వారంలోపే పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాదాపు ఏడు వందల పేజీల రిపోర్ట్ను సిఎస్ శాంతికుమారికి Dedicated Commission chairman Bhusani Venkatrao సోమవారం సెక్రటరియట్లో అందజేశారు. అనంతరం ఆ నివేదికను సిఎస్ శాంతికుమారి ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి చేరగా ఆ నివేదికలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కలిపి యాభై శాతం రిజర్వేషన్లను Dedicated Commission సిఫార్సు చేసినట్టు తెలిసింది. ఇందులోనూ యాభై శాతం మహిళలకు కేటాయిస్తారు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై ఏడు శాతం ఎస్సీ ఎస్టీలకు కేటాయించగా దాదాపు ఇరవై మూడు శాతం బీసీలకు దక్కాయి. ఈసారి కూడా బీసీలకు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు శాతం దక్కుతాయని అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారుకు డెడికేటెడ్ కమిషన్ను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఆదేశించింది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రెండు వేల పదకొండు జనాభా లెక్కల వివరాలు అందుబాటులో ఉండగా బీసీలకు సంబంధించిన లెక్కలు లేనందున ప్రభుత్వం కులగణన చేపట్టింది. కులగణన తర్వాత రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీలు ఉన్నట్లు లెక్క తేల్చి ఆ వివరాలకు డెడికేటెడ్ కమిషన్ను అందించింది. ఈ నివేదికలో గ్రామాల వారీగా బీసీ లెక్కలు సమాచారం ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో వాటి ఆధారంగా ఏ ఏ వార్డులను, ఏ ఏ పంచాయతీలను, ఏ ఏ మండలాలను బీసీలకు కేటాయించాలో కమిషన్ సిఫార్సు చేసినట్లు తెలుస్తుంది. వాటి ఆధారంగానే sarpanch, M P T C, Z P T C, M P P, Z P chairperson రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.